స్థానిక రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో మాలధారణ వేసుకున్న అయ్యప్ప స్వాములకు తృతీయ భిక్షా కార్యక్రమం మంగళవారం ఘనంగా నిర్వహించారు. తొలుత అయ్యప్ప పూజ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. దివ్యశ్రీ బడేటి కోటరామారావు తనయుడు బడేటి చంద్రహాస్ మరియు సుంకర సాహితీ వరుణ్ తేజ్ మరియు దాసరి రాఘవేంద్రరావు రాజేశ్వరి దంపతులు మరియు కలిపిండి సత్యనారాయణ శివలీల దంపతులు భిక్షాదాతలుగా వ్యవహరించి పవిత్రమైన మాలధారణ వేసుకున్న స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే ఈ సందర్భంగా కొట్టు మధు, కొట్టు మనోజ్లు మాట్లాడుతూ భిక్ష ఏర్పాటు చేయడం ఎంతో పుణ్యఫలమన్నారు. భక్తి శ్రద్ధలతో నలభై ఒక్క రోజులు ఎంతో పవిత్రంగా మాలలు వేసుకుని పూజలు చేసే అయ్యప్ప భక్తులకు, ఇతర మాలధారణ భక్తులకు అన్నదానం చేయడం భగవంతుడికి సేవ చేయడంతో సమానమన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబు మరియు సహకరించిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అయ్యప్ప స్వాములు సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే భిక్షా కార్యక్రమానికి కొట్టు మధు వెంకట్రావు, మద్దుల శ్రీనివాస్ గోపాల, ఎడ్లపల్లి సుబ్బారావు, కొట్టు విజయశంకర్, కొట్టు మనోజ్ సత్యసాయినాథ్, దాసరి ప్రసాద్, నార్ని శ్రీనివాసరావు మరియు తదితరులు పూర్తి సహాయ సహకారాలు అందించడం అభినందనీయమన్నారు.
కొనినోళ్ళు దండగా వందనమప్ప వెంటుండప్ప నడిపించప్ప రాళ్ళల్లా మన్నించప్ప కరుణించ వస్తున్నాము వస్తున్నాము పంప స్నానం చేయించప్ప పంప.
చెప్పి ప్రతి ఒక్కరికి వంట చేసే వాళ్ళకి ఈ ఐటమ్ వడ్డించండి, వద్దంటే ఆగిపోండి. అమ్మ మీరు ముగ్గురు ఆశీర్వాదం జరపండి స్వామి. మనం వెయ్యి నూట పదహారు మందికి ఆ రోజు ఆ రోజు బుద్ధి ఒక కార్యక్రమం జరుగుతున్నప్పుడు జాగ్రత్తలు ఏర్పాటు చేయండి అని చెప్పని మరి ఆ రోజు అది కూడా చూడలేకపోయాము. మరి ఇప్పటికీ గుండెల్లో కలుస్తా చేశారో వారు కోరిన కోరిక నెరవేరాలని చెప్పని, అలాగే మరి అయ్యప్ప ఆదిమాల తల్లి, గంగారాం తల్లి, ఇనుకొండంకం తల్లి, పోతురాజు బాబు గారు ఆశీస్సులు ఉండాలని చెప్పని, అలాగే వారి అష్టైశ్వర్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని చెప్పని, అలాగే వారింట శుభ కార్యక్రమాలు, వివాహ కార్యక్రమాలు జరగాలని చెప్పని శరణం ద్వారా వారిని ఆశీర్వదిద్దాం స్వామి. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే స్వామి అన్నదాత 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 సుఖీ భవ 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 సుఖీ భవ. స్వామి. శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభు. దివ్యశ్రీ బడేటి కోట రామారావు గారు, మరి వారి తనయుడు బడేటి చంద్రహాస్ ఈరోజు భిక్షాప్రదాతగా వ్యవహరిస్తున్నారు. అలాగే మరి ఒక భిక్షాప్రదాత చిరంజీవి శంకర వరుణ్ తేజ్, చిరంజీవి సాహితీ, అలాగే మరి ఒక భిక్షాప్రదాత శ్రీ దాస రాఘవేంద్రరావు గారు, శ్రీమతి రాజేశ్వరి దంపతులు, అలాగే మరొక భిక్షాప్రదాత శ్రీ కలిపిండి సత్యనారాయణ, శ్రీమతి లీలావతి దంపతులు. మరి వీరు ఏ కోరికతో అయితే మన భిక్షా కార్యక్రమానికి ధనసహాయం చేశారో వారు కోరిన కోరికలు నెరవేరాలని చెప్పని, మరి వారు ముందు ముందు ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి శక్తిని మరింత ప్రసాదించాలని చెప్పని, వారు చేస్తున్న వ్యాపార వ్యవహారాలన్నింటిలో కూడా అయ్యప్ప అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని, అలాగే మన గ్రామ దేవతలైనటువంటి ఆది మహాలక్ష్మి ఉమా గంగానమ్మ తల్లి, పోతురాజు బాబు గారుల వినుకొండ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పని తెలియజేస్తూ మరి వారికి కూడా మనం సెలవు ద్వారా ఒకసారి ఆశీర్వచనం తెలుపుదాం.